తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
vishwambhara ప్రస్తుతం మన టాలీవుడ్లో రూపొందుతోన్న మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్టుల్లో ఇది ఒకటి. అసలే ఇది మన megastar chiranjeevi నటిస్తున్న సినిమా. దీనికి తోడు ఇది ఫ్యాంటసీ జోనర్ కావడం, తన తొలి ప్రయత్నమైన బింబిసారతోనే ప్రేక్షకులను ఆకట్టుకున్న వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతుండడంతో ఈ vishwambhara సినిమాపై అనౌన్స్మెంట్ వచ్చిన మొదటి రోజు నుంచే భారీ అంచనాలు నెలకొన్నాయి. అవును, మధ్యలో టీజర్ వచ్చినప్పుడు ఈ ప్రాజెక్టుపై తారాస్థాయిలో విమర్శలు వచ్చిన మాట వాస్తవమే. కానీ ఇప్పుడు ఆ లెక్కలన్నీ పూర్తిగా మారిపోయాయి. రోజులు గడిచే కొద్దీ ఈ ప్రాజెక్టుకి క్రేజ్ పెరుగుతూ వస్తోంది. గ్రాఫిక్స్ విషయంలో రాజీ పడేదే లేదని డైరెక్టర్ ఇచ్చిన నమ్మకం వల్లే విశ్వంభరకి మళ్ళీ హైప్ వచ్చి పడింది. ఇలాంటి తరుణంలో దర్శకుడు వశిష్ఠ్ ఎవ్వరు ఊహించని విధంగా ఈ సినిమా స్టోరీని లీక్ చేసేశాడు. vishwambhara అంటే ఏంటి, ఈ సినిమా ఎలా ఉండబోతోంది అనే వివరాలను పూర్తిగా బయట పెట్టేశాడు. నిజానికి దర్శక నిర్మాతలు ఎవరు రిలీజ్కి ముందే తమ సినిమాల కథలను ఎట్టి పరిస్థితుల్లో కూడా లీక్ చేయరు. రిలీజ్ వరకు సస్పెన్స్ని మెయింటైన్ చేస్తూ ప్రేక్షకుల్లో తమ ప్రాజెక్టుపై ఆసక్తి పెరిగేలా ప్రణాళికలు వేసుకుంటారు. కానీ దర్శకుడు వశిష్ఠ మాత్రం అందుకు భిన్నంగా ముందుగానే vishwambhara స్టోరీని లీక్ చేసి పారేశాడు. సరిగ్గా రామాయణం తరహాలోనే తమ vishwambhara సినిమా స్టోరీ ఉంటుందని ఒక ఇంటర్వ్యూలో చెప్పేశాడు. సీతాదేవిని రావణుడు ఎత్తికెళ్ళిన తర్వాత ఎలాగైతే రాముడు లంకకు వెళ్ళి రావణుడితో యుద్ధం చేస్తాడో, అలాగే విశ్వంభరలో కూడా హీరోయిన్ ఒక కొత్త లోకానికి వెళ్ళినప్పుడు హీరో వెళ్ళి ఆమెను తీసుకొస్తాడు. ఈ సినిమా కోసం ఒక కొత్త ప్రపంచం క్రియేట్ చేశామని, దాని పేరే vishwambhara అని మరో లీక్ కూడా ఇచ్చేశాడు. మనకు తెలిసిన లోకాలు మొత్తం 14 అయితే vishwambhara అనేది ఆ 14 లోకాలపైన ఉండే మరో లోకం. తన హీరోయిన్ను వెతుక్కుంటూ మన megastar chiranjeevi నేరుగా vishwambhara లోకంలో అడుగు పెడతారు. అక్కడి నుంచి హీరోయిన్ని తిరిగి భూలోకానికి ఎలా తెచ్చుకున్నాడు అనేదే ఈ vishwambhara story అని వశిష్ఠ తెలిపాడు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో స్వర్గం నుంచి హీరోయిన్ భూమి మీదకు వస్తుంది. కానీ విశ్వంభరలో మాత్రం హీరోనే భూమి నుంచి vishwambhara అనే సరికొత్త లోకానికి వెళ్తాడు. ఇలా vishwambhara story లైన్, chiranjeevi క్యారెక్టరైజేషన్ను చాలా సింపుల్గా చెప్పుకొచ్చేశాడు మన డైరెక్టర్ వశిష్ఠ్. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే vishwambhara ప్రపంచంలో మరో 5 కొత్త ప్రపంచాలను సృష్టించాడు మన డైరెక్టర్.
అవును, ఈ 5 ప్రపంచాలు పంచభూతాలైన భూమి, ఆకాశం, వాయువు, జలం, అగ్నిని గుర్తు చేస్తాయని అంటున్నాడు. చూస్తుంటే vishwambhara విషయంలో డైరెక్టర్ వశిష్ఠ్ ఏదో పెద్ద ప్లానింగే చేసినట్లు మనకు అర్థమవుతోంది. వినడానికి ఇదంతా బాగానే ఉంది, కానీ వెండి తెరపై చూడ్డానికి ఎలా ఉంటుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే.
అయిపోయి.